Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్గా వింటర్ చలికాలంలో చాలా మంది కూడా బాధపడుతున్నటువంటి సమస్య సైనసైటిస్ తోటి. sinusitis సమస్య ఉన్న వాళ్ళు చలికాలంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. తరచుగా ముక్కు కారడం, జలుబు, దగ్గు, శ్వాస సరిగ్గా ఆడకపోవడం, ముక్కు దిబ్బడపడడం, ఇలాంటి సమస్యలు ఇంకా వారిలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. సో ఈ సైనసైటిస్కి ఒక అద్భుతమైన చిట్కా చెప్తున్నాను. ఈ చిట్కాను మీరు కనుక ఫాలో అయినట్లయితే లైఫ్ టైంలో కూడా ఈ సైనసైటిస్ నుంచి మీరు దూరంగా ఉండవచ్చు. సో ఏంటి అని అంటే దీనికి కావాల్సింది అవిసె చెట్టు యొక్క గింజలు. చాలా మంది కూడా తెలుసు అవిసె చెట్టు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా చాలా మంది కూడా అందుబాటులో ఉంటుంది. ఇది చాలా ప్రాంతాల్లో కూడా తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో అవిసె గింజలు అని కూడా అమ్మడం జరుగుతుంది. మామూలుగా సూపర్ మార్కెట్లో కానివ్వండి, మీరు చూడండి అవిసె గింజలను కూడా అమ్ముతున్నారు. అవిసె గింజల చూర్ణాలు కూడా లభిస్తున్నాయి ఆయుర్వేదిక్ షాప్లలో. సో ఈ అవిసె గింజల చూర్ణాన్ని కనుక మనం తీసుకొచ్చుకొని రోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట ఒక గ్లాసు పాలలో కొద్దిగా చక్కెర వేసుకొని ఒక అర చెంచాడు పసుపు వేసుకొని ఈ అవిసె గింజల చూర్ణాన్ని కనుక వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ sinusitis సమస్య అనేది పూర్తిగా శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఒకసారి ప్రయత్నించండి, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. కాబట్టి నేను చెప్పిన ఈ చిట్కాను కేవలం ఒక నెల రోజులు కనుక మీరు ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీకు ఉపశమనం లభిస్తుంది. సమస్య తీవ్రంగా ఉంటే ఇంకొక 1 మంత్ వాడుకోండి. దీనివల్ల మనకు వచ్చే నష్టం కూడా ఏముండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అవిసె గింజలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. నేను అంటే చెప్పిన వాళ్ళలో కొంతమందికి మంచి రిజల్ట్ కూడా రావడం జరిగింది. సో ఈ అవిసె గింజల చూర్ణాన్ని తెచ్చుకొని ఒక గ్లాసు మోతాదు పాలలో, గ్లాస్ అంటే మరి పెద్ద గ్లాసు కాదు, మరి చిన్న గ్లాసు కాకుండా మీడియం, మనం వాటర్ తాగుతాం కదా ఆ వాటర్ గ్లాసు, ఆ మోతాదులో కనుక ఒక గ్లాసు గోరువెచ్చటి పాలు, మరి వేడి తీసుకోవద్దు, మరి చల్లటి తీసుకోవద్దు. మీకు తాగలేకపోతే కొద్దిగా ఒక చెంచాడు చక్కెర కానీ, వీలుంటే కండ చక్కెర కానీ వేసుకొని అవిసె గింజల చూర్ణం ఒక చెంచాడు వేసుకొని కొద్దిగా అర టీ స్పూన్ అంత చక్కెర పసుపు వేసుకొని కనుక ఉదయం రాత్రిపూట, ఉదయం అయితే పరికడుపున, రాత్రిపూట అయితే కనుక పడుకునే ముందు కనుక తాగి పడుకున్నట్లయితే కొంతమంది గురకతో కూడా బాధపడుతుంటారు కదా, ఆ గురక సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ అవిసె గింజల చూర్ణాన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.